Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జోస్యం చెప్పే రఘురామ పరిస్థితి ఇదేనా? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల వేళ పలు కీలక నియోజకవర్గాలతో పాటు ఉండి నియోజకవర్గం కూడా హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ఇక్కడ నుంచి రామరాజు శివరామరాజును కాదని చివరి నిమిషంలో అనూహ్యంగా రఘురామకృష్ణంరాజుకి టికెట్ కేటాయించారు చంద్రబాబు. దీంతో ఈ నియోజకవర్గం కూడా హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో అక్కడ ఆయన గెలుపు ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. అవును, వైసీపీ టికెట్ జగన్ ఫోటోపై ఎంపీగా గెలిచి అనంతరం ఆ పార్టీకి అతిపెద్ద తలనొప్పిగా మారారనే పేరు సంపాదించుకున్న రఘురామకృష్ణంరాజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఎట్టి పరిస్థితుల్లోనూ నర్సాపురం ఎంపీగా పోటీ చేయాలని ఫిక్స్ అయ్యారనేది తెలిసిన విషయమే. కూటమిలో భాగంగా ఆ స్థానం ఎవరికి దక్కినా పోటీ చేసేది మాత్రం తానే అంటూ రఘురామ బల్లగుద్ది చెప్పారు. కూటమి మాత్రం నో చెప్పింది. దీంతో ఆ క్రెడిట్ కూడా జగన్కే ఇచ్చారు రఘురామ. తనకు నర్సాపురం లోక్సభ టికెట్ రాకపోవడం వెనుక జగన్ హస్తం ఉందని అన్నారు. అనంతరం తనకు టికెట్ ఇవ్వకపోతే చంద్రబాబును ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్న స్థాయిలో కౌంటర్ ఇవ్వడంతో చంద్రబాబుకు మరో ఆప్షన్ లేకుండా పోయింది. ఫలితంగా ఆయనకు ఉండి అసెంబ్లీ టికెట్ కేటాయించారు. దీంతో శివరామరాజు రెబల్గా మారారు. తనకు ప్రకటించిన టికెట్ అనూహ్యంగా చేయి జారడంతో కంటతడి పెట్టిన amnthena ramaraju అనంతరం రామరాజును బైక్పై ఎక్కించుకుని తిప్పినా శివరామరాజు మాత్రం తగ్గలేదు. తన సత్తా ఏంటో చూపిస్తానంటూ బరిలోకి దిగారు. దీంతో రఘురామకు అతిపెద్ద కష్టం వచ్చి పడిందనే కామెంట్లు వినిపించాయి. ఏది ఏమైనా ఏపీలో పోలింగ్ పూర్తయింది. వైసీపీ గెలుపును చాలామంది విశ్లేషకులు ప్రెడిక్ట్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రఘురామ కూడా లైన్లోకి వచ్చారు. రచ్చబండ పేరున మరోసారి మైకుల ముందుకొచ్చిన ఆయన ఈ ఎన్నికలలో కూటమికి నూట యాభై స్థానాలు పక్కాగా వస్తాయని అంటున్నారు. అదెలా అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి రాలేదా అనేది ఆయన చెబుతున్న కారణాల్లో ఒకటని తెలుస్తోంది. ఆ సంగతి అలా ఉంటే ఉండిలో ఆయన గెలుపుపై స్థానికంగా ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఇందులో భాగంగా ఉండిలో వైసీపీ అభ్యర్థి pvl narasimha raju కి విజయావకాశాలు ఉన్నాయని స్థానికంగా వినిపిస్తోంది. రఘురామకు శివరామరాజు గట్టిగా దెబ్బ కొట్టారనే చర్చ తెరపైకి వచ్చింది. కూటమి ఓట్లు భారీగా చీలాయని, అది వైసీపీకి బలంగా మారిందని అంటున్నారు. ఇలాంటి నేపథ్యంలో కూటమికి నూట యాభై సీట్లు దక్కుతాయని రఘురామ జోస్యం చెబుతున్నారు. దీంతో నూట యాభై సంగతి దేవుడెరుగు. ముందుగా తాను ఎమ్మెల్యేగా గెలుస్తారా లేదా సభాపతిగా శాసనసభలో సింహాసనంపై కూర్చోవాలనుకున్న తన కోరిక తాను చెబుతున్నట్లు ప్రజల కోరిక తీరుతుందా లేదా అనేది ఆసక్తిగా మారిందని అంటున్నారు. ఏది ఏమైనా ట్రిపుల్ ఆర్ చెబుతున్న నూట యాభై జోస్యంపై క్లారిటీ రావాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే. అప్పుడు కూడా రఘురామ రచ్చబండ చూడాల్సిందే అని అంటున్నారు ఆయన అభిమానులు.